ఒక గొప్ప దైవజనుడి ఈ మధ్య షార్ట్ మెసేజ్లో చెప్పారు. ఆ షార్ట్ నేను విన్నాను. ఏం చెప్తున్నాడో తెలుసా? ఆ దైవ సేవకుడి దగ్గరికి విజిటింగ్ అవర్స్లో ఒక తల్లి వచ్చి విజిటింగ్ అవర్లో తన బాధ చెప్పుకుందట. ఏంటమ్మా ఏంటి వచ్చావు? మా ఆయనకి హార్ట్ స్ట్రోక్ వచ్చిందయ్యా, హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్యలో ఉన్నాడు, మీ ప్రార్థనా సహాయం కోరొచ్చా, హార్ట్ స్ట్రోక్ వచ్చిందయ్యా. సేవకుడు అడిగాడట, ఎలా వచ్చిందమ్మా హార్ట్ స్ట్రోక్? హార్ట్ స్ట్రోక్ రాలేదయ్యా, నా కుమార్తె తెచ్చిందయ్యా. ఎట్లా హార్ట్ స్ట్రోక్ తెచ్చిందమ్మా, ఏమైంది? అది ఎవరినో ప్రేమించిందట, ఖచ్చితంగా వాడిని పెళ్లి చేసుకుంటానంటుంది. ఒకవేళ ఆయన చేయకపోతే నేనే చేసుకుంటా, లేచి వెళ్ళిపోతా, నేనే చేసుకుంటా అని నాతో గదిలో వాదిస్తుందయ్యా. నాన్న పండుకున్నాడే, మెల్లిగా మాట్లాడు, పెద్దగా అనుకో, ఈ మాట వింటే నాన్న గుండె ఆగిపోతుంది, ఆగిపోతే జాగ్రత్త, మాట్లాడొద్దు, మౌనంగా ఉండు అని అంటా ఉంటే అప్పటికే నా భర్త లేచాడయ్యా. నా భర్త మేలుకున్నాడన్న సంగతి నాకు తెలియలేదయ్యా. ఆ తలుపు దగ్గరే నిలబడి నా సంభాషణ, నా కూతురు సంభాషణ వింటున్నాడు. కూతురు అందట, ఆయన గుండె ఆగిపోతుందని నా గుండెల్లో ఉన్న ప్రేమను చంపుకోమంటావా? ఆ గుండె ఎప్పటికైనా ఆగేదే, నా గుండెల్లో ఒకడికి చోటిచ్చా. కూతురు మాట్లాడే మాట చూడండి. ఏ కన్న తండ్రి అయినా కడుపును పుట్టిన కూతురు ఆ మాట అంటే ఆ గుండె భరించగలదా? ఆ వృద్ధ గుండె భరించలేకపోయింది. ఆ మాట వృద్ధ గుండె తట్టుకోలేకపోయింది. కుప్పలాగా కూలిపోయి అమ్మా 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 అమ్మ అని అరిచాడట. ఆ అరుపుల మధ్యలో ఏమైపోయిందోనని భార్య వచ్చి చూస్తే నొరగలు గొక్కుతూ నొరగలు గొక్కుతూ హాస్పిటల్కి తీసుకెళ్ళామయ్యా. చావు బ్రతుకుల మధ్యలో ఉన్నాడయ్యా. ఏమంటుందమ్మా నీ కూతురు? రే నాన్నకు హార్ట్ స్ట్రోక్ వచ్చిందే, నిజంగా హార్ట్ స్ట్రోక్ వచ్చిందే, ఇవాళ కాకపోయినా రేపైనా ఆగిపోయే గుండె కదా అది. ఆ గుండె కోసం నా గుండెల్లో ఉన్న ప్రేమ ఆపుకోమంటావా? ఇప్పటికీ అదే మాట అంటుందయ్యా. అది కూతురా? 24 సంవత్సరాలు పామును పెంచామన్న సంగతి నాకు అనిపించింది. 24 సంవత్సరాలు మేము పెంచింది పాముని, కృతజ్ఞత లేని పామును పెంచామన్న సంగతి మాకు అర్థం కాలేదయ్యా. తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, తల్లిదండ్రులకు మీ గుండెల్లో చోటు లేకపోయినా వాళ్ళ గుండె ఆగిపోయేంత దుర్మార్గ పని పొరపాటును మీరు చేయొద్దు. వాళ్ళ హృదయాలు బ్రద్దలైపోయే విషాదకరమైన కార్యక్రమాలు చేయొద్దు. ఆ భక్తి కలిగిన తల్లిదండ్రుల మాటకు నువ్వు విధేయత చూపిస్తే నా దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఐశ్వర్యం, ఘనత, పిల్లల పిల్లలకు జీవమిచ్చి ఆశీర్వాదానికి వారసులుగా నా దేవుడు మార్చునుగాక.